కూరగాయలు ఏమీ లేని టైంలో ఇలా సింపుల్గా eggrice చేసుకోండి. ఒక కడాయిలో ఆయిల్ వేసి వేడయ్యాక ఒక గుడ్డుని పగలగొట్టుకొని ఆమ్లెట్ లాగా వేసుకోవాలి. అందులోకే కొంచెం ఆయిల్ వేసి బగారా ఎచ్చం వేసి చిటపటలాడినాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేయాలి. అందులోకి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. గుడ్డుని కూడా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. కారం, చికెన్ మసాలా వేసి ఫ్రై చేసుకోవాలి. అందులోకి ఉడకబెట్టిన అన్నం, కొంచెం సాల్ట్ వేసి మీడియం ఫ్లేమ్లో కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత దింపేస్తే egg rice ready. Like and share, subscribe.